ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి నేను గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క కష్టాన్ని, సిన్సియారిటీని, హానెస్ట్ని, కమిట్మెంట్ని కళ్ళారా చూస్తూ ఉన్నా. అనేక మంది ముఖ్యమంత్రులు కూడా చూసాం, చెప్పిన మాట చేయకుండా కుల ప్రస్తావనతో రాజకీయాలు చేసి, మత ప్రస్తావనతో రాజకీయాలు చేసి, ఇచ్చిన హామీని నిర్వర్తించకుండా మేనిఫెస్టోలు దాసేసుకుంటా, ఎవరన్నా పేదలు, బడుగు బలహీన వర్గాలు వస్తే ఏలు చూపించి మీ అంతు చూస్తా, మీ అంతం చేస్తానని చెప్పినటువంటి రాజకీయ ఉద్దండుల్ని చూసాం. వాళ్లే చక్రం తిప్పారంటారు దేశ రాజకీయాల్లో, వాళ్లే కంప్యూటర్లు కొంటా కనిపిస్తా అంటారు, తుఫాన్లు ఆపుతారంటారు. వాళ్ళు ప్రతిపక్ష నాయకులుగా ఉండి ఈరోజు వాళ్ళ యొక్క పార్టీలో నాయకులతో కూడా ఏం మాట్లాడిస్తూ ఉన్నారో అర్థం కాని విధంగా కూడా చూస్తూ ఉన్నాం. మేమైతే ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము ఎన్నికలలో ఎలాంటి హామీలు ఇచ్చామో ఏ సెక్టార్ని వదలకుండా ప్రతి సంక్షేమ పథకాన్ని, ప్రతి హామీని సంక్షేమ పథకాల రూపంలో నవరత్నాలతో పాటు అనేకమైన కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఏ పేద ప్రజలకు ఎవరు డిజర్వర్సో వారికి అందే విధంగా పనిచేయటంలో శక్తి వంచన మేరకు పనిచేస్తూ ఉన్నాం. ఒక ప్రక్క రాష్ట్రాన్ని డొల్లగా చేసి వెళ్ళావు, ఒక ప్రక్క అప్పుల ఊబిలో తీసి వెళ్ళావు, ఒక ప్రక్క 2.5 సంవత్సరాల నుంచి కరోనా మహమ్మారితో ప్రపంచ దేశాలు గడగడలాడుతూ ఉన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రి గారు మొక్కుబోని దీక్షతో చెప్పిన మాట చెప్పినట్టు, ఇచ్చిన హామీ ఇచ్చినట్టు ప్రతి సంక్షేమ పథకాన్ని డేటు చెప్పి డేటు ప్రకారము ప్రజలకు అందిస్తున్నటువంటి తీరు కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి వాళ్ళు విజ్ఞులు కూడా ఆలోచించాలని అడుగుతా ఉన్నాం. ఈరోజు మేధావులు నోరెప్పపోతే వటవృక్షాలు కూలిపోతాయి, మేధావులు మాట్లాడపోతే మోసగాండ్రులు పైకొస్తారు అనే తార్కాణానికి నిదర్శనం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఏ విషయంలో ఆంధ్రప్రదేశ్లో మాట్లాడటానికి అవకాశం ఉందో చెప్పమని అడుగుతా ఉన్నాం. నువ్వు మాట్లాడటానికి అవకాశం ఉన్న అసెంబ్లీలోనేమో గంట కూర్చోలేకపోతున్నావు. నువ్వు సమస్యల మీద, ప్రభుత్వం మీద ఏకరువు పెట్టాల్సినటువంటి నీ ఆలోచన సరళిని ప్రజలకు తెలియపరిచే అవకాశం ఉన్న చట్టసభల్లో పిరికి బందలాగా పారిపోతా ఉన్నావు.
బయటకు వచ్చి నీ మనుషులతో అడ్డగోలుగా మాట్లాడిస్తూ ఉన్నావు. ఏ కార్యక్రమం మీద మీరు పనిచేస్తూ ఉన్నారు? ప్రజలకు సమాధానం చెప్పండి. ఎస్, రాజధాని వల్ల ఎవరికి ఉపయోగం, ఎవరికి అన్యాయం, ఎవరు మోసపోయారో చెప్పమని చెప్పి చంద్రబాబుని. రాజధాని ప్రాంతంలో ఉన్న పేదలు, బడుగులు, బలహీన వర్గాలు ఒలో లక్షణ అంట పారిపోయి చేసేవే. మేము చేసుకున్న కూలి భూములు, మేము చేసుకున్నటువంటి మాకు కష్టసాధ్యంతో కష్టంతో ఉన్నట్టు రెక్కాడితే డొక్కాని ప్రజానికం భూములు భయపెట్టి బాపెట్టి లాక్కుని కోట్ల రూపాయలకు అమ్ముకుంటున్నావే. మేము సైకిల్కి అరటికాయలు కట్టుకొని అమ్ముకునే మాకేమో ఆసరా లేకుండా చేసేవే. మేము కూలి పని చేసుకునే మా వాళ్ళకి కూలి లేకుండా చేసేవే. రాజధాని అని చెప్పి ఎవరికి ఉపయోగం అని అడుగుతా ఉన్నావు. కొంతమందికి ఉపయోగాన్ని తీసుకొచ్చి నువ్వు రాష్ట్రానికి రుద్దుతా ఉన్నావు. అక్కడే జగన్మోహన్ రెడ్డి గారిని తిడతా ఉన్నావు, తిట్టిస్తా ఉన్నావు. నేను ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నా, ఎవరికి ఉపయోగమయ్యా నీ రాజధాని వల్ల? నేను గుంటూరు వాడినే, గుంటూరు వాసినే, మాకేమైనా ఉపయోగమా? నువ్వు పెట్టిన ఆంక్షలేంటి? నువ్వు ఏ జిల్లాలో ఎంత ప్రాంతాన్ని నువ్వు రాజధానిగా చూపించావు? నువ్వు తెనాలి, గుంటూరు మా ప్రాంతం రా, డెల్టా ప్రాంతంలో నువ్వు చేసినటువంటి నువ్వు సిఆర్డీఏలో మాకు చిన్న ఉపయోగాలు అంటే చెప్పమని చెప్పండి. ఏ రైతుకు ఉపయోగం లేదు, ఏ కార్మికులకు ఉపయోగం లేదు, ఏ కర్షకుడికి ఉపయోగం లేదు, ఏ పేదవాడికి ఉపయోగం లేదు. నువ్వు తీసుకోవచ్చు, దాన్ని ఇప్పుడు ఉద్యమం చేయిస్తా ఉన్నావు, ఎవరెవరితో పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడిస్తా ఉన్నావు. చివరికి వచ్చేసి పేదవారికి అనాదిగా సంవత్సరాల తరబడి గ్రామ కంటకాల్లో బతికే మేము, పేదవారిగా ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఉన్నత కులాల్లో పేదవారి యొక్క భూముల్ని ఈరోజు పేటెంట్ ఇచ్చి రిజిస్ట్రేషన్ ఖర్చు లేకుండా మేము ఇస్తుంటే గౌరవ ముఖ్యమంత్రి గారి కోసం ఓటీఎస్ మీద మీరు మాట్లాడే చేష్టలేంటి? చేష్టలుడికే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. 14 సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే ఎందుకు చేయలేకపోయారు? ఎందుకు మీకు ఆలోచనలు రాలేదు? మీరు ఇప్పుడు వచ్చి ఓటీఎస్ తప్పట్టావా, మేము వస్తే ఊరినే ఇస్తా అంటావా? చేతగాని దద్దమ్మ మాటలు మాట్లాడద్దు చంద్రబాబు అంటుకొని అడుగుతా ఉన్నా. చివరికి వచ్చేసి ఎస్పీ ఆఫీస్ మీద దాడి చేసేదానికి వస్తా.
మరి ఈరోజున్నటువంటి పరిస్థితి టీడీపీ వారు వారి యొక్క తీరు, వారు చేస్తున్నటువంటి అసభ్యకరమైనటువంటి సభ్య సమాజము తలదించుకునేటువంటి ఆ యొక్క మాట తీరు చాలా విచక్షణారహితంగా ఉంది. ఈరోజు సభ్య సమాజమే తలదించుకోవాలి ఈరోజు వారు అంటున్నటువంటి మాటలు.
రామకృష్ణారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన ఒక జర్నలిస్టు. వారు ఎంతో ఉన్నత భావాలు కలిగినటువంటి వ్యక్తి. ఈరోజు వైఎస్ఆర్సిపిలో ఒక కీలక పాత్ర వహిస్తున్నటువంటి నాయకులు, ఎంతో గొప్ప పేరున్నటువంటి మనిషి. ఏ రోజు కూడా మీరు చూడండి, పార్టీ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఏ రోజు కూడా మీరు ప్రెస్ మీట్లు ఓపెన్ చేసుకోండి, ఫస్ట్ నుండి ఓపెన్ చేసుకోండి, ఎవరినైనా దుర్భాషలాడారా టీడీపీ వారిని? ప్రతిపక్షం వాళ్ళని ఏ రోజైనా చెడ్డ మాట ఒక్కట పలికారా? చూసుకోండి, ఛాలెంజ్ చేస్తున్నాను. అంత గొప్ప మనిషి ఏ రోజు కూడా మాట తూలడు. తను మాట్లాడుకోవాల్సినటువంటి సబ్జెక్టునే మాట్లాడతారు కానీ దేన్ని కూడా ఎవరిని కూడా అసభ్యంగా మాట్లాడడం కానీ, ఎవరిని అసభ్యంగా కామెంట్ చేయటం కానీ మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారి చరిత్రలో లేదు. ఈరోజు మరి మా నాయకులు, మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంతోమంది ఈరోజు ఎన్నో అంటున్నారు. ప్రతిపక్షాలు చంద్రబాబు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఎన్నో అంటున్నారు. ఈరోజు ఒక్క ఛానల్ ముందు, మీడియా ముందు, పేపర్లో కానీ ఒక్క మాట వారికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా?